ప్రలోభాల పర్వంతో జరిగిన ఎన్నిక అయినా ఎంచుకోబడ్డ నాయకులు లేదా వారనుకుంటున్న విధంగా ఎన్నుకోబడ్డ నాయకులు ముచ్చటగా ముగ్గురు, మూడు పార్టీలు, ఆరు మీడియా ఛానళ్లు వంద రోజుల పాలనకు వెయ్యి మార్కులు వేయొచ్చేమో కానీ విచక్షణ వివేకంతో ఆలోచించే ప్రజల్ని కొన్ని విషయాలు గమనించమని కోరుతున్నా. అద్భుత ఆరు హామీలు అబద్ధాలైతే అసత్యాల ఇటుకలతో కోటలు కట్టి సింహాసనం పైన కూర్చుంటే అది అర్థవంతమైన అద్భుతమైన విజయం ఎలా అవుతుంది? పోరాటమో పాకులాటో ఏదో చేసి కుర్చీ ఎక్కిన కూటమి కుతంత్ర మాంత్రికులు ఈ వంద రోజుల్లో సాధించిందేమిటి? ప్రజలకేమన్నా మేలు చేశారా? సంక్షేమానికి పెద్దపీట వేశారా? వారు చెప్పిన విధంగా ఇసుకనేమన్నా ఉచితంగా ఇస్తున్నారా? విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకున్నారా? పోనీలే, ప్రశ్నలు మాత్రం ఎందుకు, కొన్ని నిజాలు కూడా మాట్లాడుకుందాం. ఏ మాటకా మాట, ఈ వంద రోజుల్లో రాజకీయ హత్యలు చేశారు. ప్రాణభయం పెట్టి కొందరిని ఊర్లకు ఊళ్ళు ఖాళీ చేయించారు. తమ పార్టీకి ఓటు వేయని వారికి దక్కే పథకాలపై కూటమి కాటు వేశారు. వరద వచ్చి జీవితాలు తడిచి విపరీత పరిస్థితుల్లో విధారకరమైన సంఘటనల నడుమ వెయ్యి దండాలు పెట్టి సహాయం మహాప్రభు అని వేడుకుంటే వెక్కిలిగా వెక్కిరింతగా ఏం వరద వస్తే నీరు రాదా, ఊరన్నాక తడవదా అని వెర్రి జవాబులిచ్చారు. ఆడపిల్ల మానం అభిమానం సాక్షాత్తు సరస్వతీదేవి ఒడిలో ఆర్తనాదాలు చేస్తుంటే మైరావణ మాయలేడి వెనక వారి మీడియాని పరుగులు పెట్టించారు. అరచేతిలో స్వర్గం చూపించే మాయావి కథ వింటాం కానీ అమరావతి అద్భుత దీప కథలు మాత్రం మనం పసుపు తెరలపై పుంకాలు పొంకలుగా చదువుతాం, చూస్తాం. గోరంత చేసి గొప్పగా కొండంత చెప్పుకున్నా బాధలేదు గాని రవ్వంత ఇచ్చి రతనాలు దారపోశామని చెప్తే ఎలా నమ్మాలి? ఐదు వేళ్లు పెట్టే అన్నం కంచంలో మెతుకుని చూసి చెప్పొచ్చు నిండుకుండా అన్నం ఎలా ఉంది అని. అలాగే ఈ నూరు రోజుల పాలన చాలు వీరి ఐదేళ్ల విధానం ఏంటో చెప్పడానికి. ఎర్ర పుస్తకాల్లో పేరు రాసుకుని రక్తపు కూడుకు అలవాటు పడ్డ రాక్షసుల పాలన ఇది. ప్రజల పొట్టకి పత్తిగింజలైనా విసురుతారా? చూడాలి ఎవరికి ఎంత ఓపిక ఉందా అని. భూములు కబ్జాలకి, చెరువులు ఆక్రమణకి, జీవితాలు బానిసత్వానికి అలవాటు పడే రోజులు ఇంకా మనం ఎన్ని గడపాల్సి వస్తుందా అని. ధరణికి ఓపిక ఎక్కువ, కానీ ఆ ధరణిని రక్షించిన దేవుడికి ఎందుకని శిశుపాలుడి వంద తప్పులు కోపం తెప్పించాయో. రాష్ట్ర ప్రజలారా, మీకు విజ్ఞత వివేకం ఎక్కువ. ఇకనైనా ఆలోచించండి. చూసి చూసి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోండి. తలకుల తామరం కన్నా మట్టిలో దొరికే బంగారమే మిన్న.